ఏమైంది డాడా?
నాకు
ఏమొస్తుంది?
headeck.
హెడేకా? చిన్నపిల్లలకి ఎక్కడైనా headache వస్తుందా?
headache వస్తుంది.
ఎక్కడొస్తుంది?
ఇక్కడ.
అమ్మో, అక్కడొస్తుందా? నిజంగానా?
తిన్నాను.
మరి మందు రాయనా? జెండు బామ్ రాయనా?
వద్దు.
ఎందుకు?
వద్దు.
మరి ఇంజక్షన్ చేపినా డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి? ఇంజక్షన్ చెప్పినా?
వద్దు.
మరి ఏం కావాలి?
నాకు ఇక్కడ నొప్పి వస్తుంది.
headache పోయి మళ్ళీ కాలు నొప్పికి వచ్చిందా? కాలు నొప్పి ఎందుకు వస్తుంది మరి?
నొప్పి వస్తుంది.
అదే ఎందుకు వస్తుంది?
పప్పు వస్తుంది.
పప్పానా? ఎందుకు?
ఇట్లా తీసిపోతారు.
ఏం చేస్తాడు?
ఇట్లా తీసిపోతారు.
ఆహా, ఎక్కడికైనా తీసుకెళ్తాడా? ఎక్కడికి తీసుకెళ్ళాలి?
నాకు దగ్గుతుంది ఇట్లా.
కాఫ్ కూడా వస్తుందా?
అన్ని
headache, కాఫ్, కాలు నొప్పి, ఇంకా
అన్నీ వస్తుంది కాఫీ.
అన్నీ వస్తున్నాయా? అయ్యో, ఎందుకు వస్తున్నాయి? నువ్వేం చేసినావు? ఏం చేయలేదా?
తాత కాబుతుంది అందుకే.
ఏం చేసినావు?
మా టీవీలో కానమ్మ.
సరే మరి పెడతలే, ఓకేనా?
ఓకే అమ్మ, బాయ్.
బాయ్, టాటా.
టాటా.
ఇంకా
అయిపోయింది.
ఓకే.